అరే ఎక్కడో పందికొక్క చచ్చిన వాసన వస్తుందిరా.
అంటే చలికాలం అన్న, స్నానం చేసి 10 రోజులు అయింది, 10 రోజులు అయింది.
ఛీ, ఎందుకులే నీకు ఏసు బతుకు.
గులాబ్ జాములు గడగడ గడగడ ఆడుతున్నాయన్నా.
నీ గడగడని తగ్గించడానికి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చా. ఇది హావెల్స్ వాళ్ళ ఇమ్మర్షన్ రాడ్. ఇది 1000 what, 1500 what లో వస్తుంది. ఇది కాపర్ రాడ్, నికిల్ కోటింగ్ తో రావడం వల్ల త్వరగా నీళ్లు హీట్ అవుతాయి, గార కొంచెం తక్కువ పడుతుంది. ఈ ఇమ్మర్షన్ రాడ్ లో థర్మోస్టాట్ అనే ఫీచర్ ఉంటుంది. ఒక పర్టికులర్ టెంపరేచర్ కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా హీటర్ అయితే ఆఫ్ అయిపోతుంది, మనకి కరెంట్ బిల్లు కొంచెం సేవ్ అవుతుంది. ఇందులో మొత్తం 3 మోడ్స్ ఉంటాయి, లో, మీడియం, హై అని చెప్పి. వాటర్ ఎక్కువగా హీట్ అవ్వాలి అంటే హైలో పెట్టుకోవాలి. మనం నార్మల్ గా స్నానం చేయడానికి మీడియం లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నాబ్ ని మీరు రొటేట్ చేస్తూ లో, మీడియం, హైలో సెట్ చేసుకోవచ్చు. ఇది టచ్ ప్రొటెక్షన్ కవర్ తో వస్తుంది. దీన్ని మీరు ఇలా ఓపెన్ చేసుకొని బకెట్ కి హ్యాంగ్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత ఇలా మర్చుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఆన్ ఆఫ్ ఇండికేటర్ కూడా ఉంది. 3 పిన్ హెవీ డ్యూటీ ప్లగ్ తో వస్తుంది, స్ట్రాంగ్ వైర్ తో వస్తుంది, 2 ఇయర్స్ వారంటీతో వస్తుంది. ఒకవేళ ఈ చలికాలంలో మీరు ఏమైనా గీజర్స్ కానీ ఇమ్మర్షన్ రాడ్స్ మీరు కొనాలి అంటే దీనికి సంబంధించిన బయింగ్ గైడ్ వీడియో అయితే చేశాను. లింక్ బయోలో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అన్న అక్కడే ఉంటుంది. ఇలాంటి బ్యాచిలర్స్కి రూమ్స్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
స్నానం చేస్తా.